అందరికీ ప్రైజ్ the lord. ఒక పాస్టర్ గారు ఒక చిన్న గ్రామానికి సువార్తను చెప్పడానికి ప్రతిరోజు వెళ్తుంటారు. అయితే ఆయన ఆ గ్రామాన్ని చేరుకోవాలంటే మధ్యలో ఒక దట్టమైన అడవిని దాటుకొని ఆయన ఆ గ్రామానికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి. అలా ఆయన ప్రతిరోజు ఆ దట్టమైన అడవిని దాటుకుని ఆ గ్రామానికి వెళ్ళి సువార్తను ప్రకటించుకొని తిరుగు ప్రయాణంలో కొంచెం చీకటి పడకముందే ఆయన రిటర్న్ అయిపోతుంటాడు. ఎందుకంటే ఆ అడవిని దాటాలి కదా. ఆ అడవిని దాటే మార్గంలో ఆయన నడుచుకుంటూ వస్తుంటే ఆయన వెనకాల ఇంకొక 2 అడుగులు వస్తుంటాయన్నమాట. ఆయన దేవుని స్తుతించుకుంటూ నా యేసయ్య నాతో పాటు వస్తున్నాడని చెప్పేసి రోజు అలానే ప్రయాణం కొనసాగిస్తుంటారు. ఒకరోజు అక్కడ చర్చిలో లేట్ అవ్వడం వల్ల బాగా చీకటి అయిపోయింది. ఆయన అలాగే అడవిని దాటే మార్గంలో ఆయన వెనకాల ఆ 2 అడుగులు రావట్లేదు. ఆయన అక్కడే మోకరించి యేసయ్యని అడుగుతున్నాడు, ఏంటి ప్రభువా ఈరోజు నువ్వు నాతో రావట్లేదు, చీకటి పడిపోయింది కదా ప్రభువా, నాతో ఎందుకు రావట్లేదు ప్రభువా అని అడుగుతుంటే అప్పుడు దేవుడు సమాధానం చెప్తున్నాడు, నా ప్రియమైన బిడ్డ, ఆ 2 అడుగులు కూడా నీవి కాదు, ఆ 2 అడుగులు నావే, నేను నిన్ను ఎత్తుకొని తీసుకెళ్తున్నాను బిడ్డ అని చెప్తుంటాడు దేవుడు. చూసారా దేవుని ప్రేమ ఎంత గొప్పదో. ఆయన మనల్ని.